హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మన ఛానల్లో గంగవేల కూర చాలా మంచిదండి. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంటే పోయిద్ది. మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా కానీ గంగవేల కూర తినవచ్చు. దంతాలకు కూడా చాలా మంచిది, గట్టి పడతాయి దంతాలు. నరాలు నొప్పులున్నా అంటే వీక్నెస్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకు. మనకి తొందరగా బ్లడ్లో ఇన్ఫెక్షన్ పోవాలన్నా కానీ ఇది సూప్ చేసుకోవచ్చు, కూరలాగా అయినా వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేసింది గంగవేల కూర. వెనకటోళ్ళు అయితే రెండు రోజులకి మూడు రోజులకి చాలా బాగా పప్పుకి కూరకి పచ్చడి కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ఆకు ఎక్కడైనా దొరికితే తీసుకొచ్చుకొని బాగా చక్కగా తినండి. మనకేమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చాలా బాగా పనిచేసిద్ది. చుండ్రు కూడా బాగా పోయిద్దండి. ఇది రుబ్బుకొని కూడా తలకు కూడా పెట్టుకుంటారు చాలామంది వెనకటోళ్ళు. అన్ని విధాలుగా కూడా చాలా చక్కగా పనిచేసేది గంగవేల కూర. ఈ కూర కనుక మీరు తప్పకుండా ఎక్కడైనా దొరికితే తీసుకొచ్చుకొని తినండి, చాలా బాగా పనిచేసేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.